రేపు మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం మహాసభకు పిలుపునివ్వడం జరిగింది. అలాగే మన కదిరి నియోజకవర్గ ప్రజలందరూ, కార్యకర్తలు, నాయకులు అందరూ మొత్తం ఆ సిద్ధం మహాసభకు బయలుదేరి ఆ మహాసభని జయప్రదం చేయవలసిందిగా నేను పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వచ్చే సార్వత్రిక ఎలక్షన్లలో మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత భారీ మెజార్టీ గెలిపించి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిందిగా పేరు పేరున అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎలక్షన్లలో మన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మక్బుల్ బాషా గారిని భారీ మెజార్టీతో గెలిపించి ఇది ముచ్చటగా మూడోసారి వైఎస్ఆర్సీపీ జెండాని కదిరి నియోజకవర్గంలో మళ్ళా రెపరెపలాడించాలని, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాలని మన కదిరి నియోజకవర్గ కార్యకర్తలకు, ప్రజలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.